tenaliలో ఇటీవల పెద్ద సంచలనం కలిగించిన ముగ్గురు యువకులను లాఠీతో కొడుతున్న వీడియో వైరల్ అయిన నేపథ్యంలో ఇందుకు సంబంధించి కన్నా చిరంజీవికి మద్దతు తెలుపుతూ బీసీ సంఘాలు మీడియా సమావేశం నిర్వహించాయి. శుక్రవారం రాత్రి అగ్నికుల క్షత్రియ బీసీ సంక్షేమ సంఘం నేతృత్వంలో చిరంజీవికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశాయి. tenali పట్టణంలో యువకులపై పోలీసులు నిర్వహించిన దుశ్చర్యలను వ్యతిరేకిస్తూ వస్తున్న కథనాల నేపథ్యంలో అగ్నికుల క్షత్రియ బీసీ సంక్షేమ సంఘం ఇతర బీసీ సంఘాలని కలుపుకుని శుక్రవారం రాత్రి మీడియా సమావేశం నిర్వహించాయి. గత ఐదు రోజులుగా యువకులపై దాడిని ఖండిస్తూ వస్తున్న వార్తా కథనాల నేపథ్యంలో బీసీ సంఘాలు కూడా కన్నా చిరంజీవికి ప్రభుత్వం అటు పోలీసులు రక్షణ కల్పించాలని కోరాయి. ఈ కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ సైకం లక్ష్మణరావు, సైకం సత్యనారాయణ, కుక్కిలగడ్డ అజయ్, రెడ్డెమ్మ, రమణ, నరేంద్ర శ్యామ్, అవనిగడ్డ రవిశంకర్, బీసీ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
అగ్నికుల క్షత్రియ సంక్షేమ సమితి tenali వారి తరపున one town constable tenali one one టౌన్లో పనిచేస్తున్నటువంటి కన్నా చిరంజీవి కానిస్టేబుల్ గారికి మా బీసీ సంఘం సంఘాల అన్ని బీసీ సంఘాల తరపున మేము ముఖ్యంగా అగ్నికుల క్షత్రియ బీసీ సంక్షేమ సమితి తరపున మేము సంఘీభావాన్ని మద్దతుని తెలియజేస్తూ ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ కన్నా చిరంజీవి గారికి అలాగే వారి కుటుంబానికి రక్షణగా నిలవాలని మేమందరము కోరుకుంటున్నాము. అలాగే అన్ని బీసీ సంఘాల యొక్క సంఘీభావం అతనికి ఉందని మేము తెలియజేస్తున్నాం.